మీ బంగారం తాకట్టులో ఉందా? విడిపించుకోలేక ఇబ్బందులు పడుతున్నారా? అయితే మీ బంగారాన్ని వెంటనే విడిపించి కొంటాం. గణేష్ గోల్డ్. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు 9160266916, 8712619507.
నమస్కారం, బీఆర్కే భక్తికి స్వాగతం. నేను మీ కీర్తి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మనకున్న సందేహాలని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు,
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నా నాన్న, మీరు ఎలా ఉన్నారు?
చాలా రోజు బాగున్నాను గురుగారు.
ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ నాన్న.
అవును అవును గురుగారు. గురుగారు, ఇప్పుడు శ్రావణ మాసం నడుస్తుంది. శ్రావణ మాసం అనగానే గుర్తొచ్చేది Varalakshmi Vratham. అసలు Varalakshmi Vratham విశిష్టత ఏంటి? వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకోవాలి? ఇంట్లో చేసుకునే వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి? Pooja విధానం ఎలా చేసుకోవాలని తెలియచేయండి గురుగారు.
తప్పనిసరిగా నాన్న. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారాన్ని వరలక్ష్మి శుక్రవారంగా పిలుస్తూ ఉంటాం.
ఓకే.
ఇక్కడ Varalakshmi Vratham చేస్తే ఎలాంటి వరాలు మనకి అమ్మవారు ఇస్తుంది, ఎలాంటి ఫలితం వస్తుంది, ఎలా చేయాలి, అసలు ఎందుకు చేయాలి, ఎలాంటి వాళ్ళు చేయాలి అనేది కూడా శాస్త్రం నాన్న.
అవును.
ముఖ్యంగా చెప్పాలంటే వరలక్ష్మీ వ్రతాన్ని 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి ఆర్భాటంగా చేస్తే అమ్మవారు అనుగ్రహిస్తుందా? లేదు 100 మందిని పిలుచుకొని అట్టహాసంగా మనకున్నటువంటి స్థోమతిని స్థితిని అందరికీ తెలియజేసేలా చేస్తే అమ్మవారు అనుగ్రహిస్తుందా? చేసేవి చేస్తూ భక్తి లేకుండా అమ్మవారి మీద మనస్సు లగ్నం చేయకుండా చేస్తే అమ్మవారు అనుగ్రహిస్తుందా? అంటే వీటిలో ఏవి కావనే చెప్తా.
ఓకే.
1,00,000 రూపాయలు ఖర్చు పెడితే అమ్మవారేం సంతోషించదు, అవునా? 100 మందిని పిలిచినంత మాత్రాన అంతకంటే సంతోషించదు.
ఓకే.
ఇక్కడ భక్తి లేకుండా చేస్తే అసలు సంతోషించదు, అవునా?
అవును గురువు.
వరాలు ఇచ్చేటువంటి లక్ష్మే వరలక్ష్మి. ముఖ్యంగా శ్రావణ మాసం Varalakshmi Vratham అందరూ చేసుకుంటుంటారు నాన్న. ఇందాక నేను మొదట్లో చెప్పినట్టుగా ఎలాంటి వాళ్ళు చేసుకుంటే వరలక్ష్మి అమ్మవారు అనుగ్రహిస్తుంది అనేటువంటి విషయానికి వస్తే ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రత కథ ఉంటుంది. ఈ కథలో ఏంటంటే ముఖ్యాంశం ఏంటంటే, ఒక పట్టణంలో, ఒక సిటీలో చారుమతి అనేటువంటి ఒక ముత్తైదు ఉంటుంది.
ఓకే గురు.
ఆవిడికి కలలో కనపడుతుంది అమ్మవారు. అమ్మ, నేను వరలక్ష్మి అమ్మవారిని, శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజు నన్ను పూజ చేసుకోండి, తప్పనిసరిగా మీకు వరాలు ఇస్తాను అని చెప్తుంది. ఇప్పుడు ఏం చేస్తుందంటే, వచ్చిన మంచి కళ కదా, ఈ మంచి కళను ఆవిడొక్కతే కాకుండా ఊళ్ళో జనాలందరికీ చెప్పేసింది.
అవును. ఓకే గురువు.
అందరి ఆడవాళ్ళందరికీ చెప్పేసుకుంది. అంటే ఇక్కడ మొట్టమొదటి విషయం ఏంటంటే, మంచి అనేటువంటిది మనం ఒక్కళ్ళమే కాదు, మనతో ఉన్న అందరికీ పంచాలి అనేటువంటిది ముఖ్య ఉద్దేశం దాంట్లో.
అవును. అవును గురుగారు.
అవునా? ఆవిడ ఒక్కతే చేసుకొని ఆవిడ ఒక్కతే వరాలు పొందొచ్చు, కోటీశ్వరాలు అవ్వచ్చు.
అవును. అవును గురుగారు.
కానీ ఊళ్ళో అందరికీ చెప్పింది కదా, అందరితో చేయించింది కదా.
అవును. అవును గురు.
సో కాబట్టి అందరూ మంచిగా ఉండాలి అనేటువంటి కోరుకోవడం అనేటువంటిది అసలు ఉండాల్సినటువంటి లక్షణం, మనిషికి ఉండాల్సినటువంటి లక్షణం. దాంతోపాటు చారుమతి స్త్రీ ఆవిడ కనపడింది, శుక్రవారం వచ్చేసింది, పౌర్ణమి వచ్చే శుక్రవారం ఊళ్ళో వాళ్ళందరినీ పిలుచుకున్నారు. అందరూ ఒక చోట కూర్చొని Varalakshmi Vratham చేసుకుంటున్నారు. Varalakshmi Vratham అయిన తర్వాత అమ్మవారి అనుగ్రహం కూడా ఎలా ఉంటుందంటే, ఒక ప్రదక్షిణ చేస్తారు అమ్మవారి చుట్టూ, చేయగానే కాళ్ళకి గజ్జెలు వస్తాయి.
ఓకే. అవును గురుగారు.
రెండో ప్రదక్షిణ చేయగానే చేతులకి బంగారు గాజులు వచ్చేస్తాయి. మూడో ప్రదక్షిణ చేసిన తర్వాత వంటి నిండా బంగారం అయిపోతుంది. వీళ్ళ ఇళ్ళు కూడా సువర్ణమయమైపోతాయి, మొత్తం బంగారంలాగా తయారైపోతాయి గోడలతో సహా.
ఓకే గురుగారు.
అంటే అమ్మవారి అనుగ్రహంతో గొప్పగా ఉంటుంది. వీళ్ళు ఇంట్లో మగవాళ్ళు భర్తలు ఉంటారు కదా, అరే ఇంట్లో ఉన్న మనమే ఇంత బంగారమయంగా ఉంది, ఆడవాళ్ళ దగ్గర ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఆడవాళ్ళ దగ్గర బంగారం ఉంటుంది, దొంగలు దోపిడీలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి.
అవును గురుగారు.
కాబట్టి ఇంటి నుంచి రథాలు తీసుకొని మరి వెళ్ళారట. Varalakshmi Vratham చేసే స్థలానికి వెళ్ళి వాళ్ళ భార్యను తీసుకొని వచ్చారు ఇళ్ళకి.
ఓకే గురు.
అంటే వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహం అంత గొప్పగా ఉంటుంది.
ఓకే గురు.
మరి ఎలాంటి వాళ్ళు చేస్తే గొప్పగా ఉంటుంది అనే విషయానికి వస్తే ఇక్కడ కథలో సారాంశం అదేనన్న.
ఓకే.
ఇప్పుడు మనం Varalakshmi Vratham చేస్తాం, వినాయక చవితి పూజ చేస్తాం, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తాం, అనేక రకాల వ్రతాలు పూజలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. వీటిల్లో ఉండేటువంటి మానవతా విలువలు, మోరల్ వాల్యూస్ అనేటువంటివి కొన్ని ఉంటాయి. అసలు మనకు వ్రతాలు కథలు చెప్పేటువంటివి అవే. మానవతా విలువలు మీలో పెంచుకోండి, మోరల్ వాల్యూస్ ఏంటో తెలుసుకోండి అని చెప్పడమే ఈ వ్రతాలకు ఉండేటువంటి ఒక పద్ధతి, లక్షణం.
ఓకే.
ఇన్ని కోట్ల మంది జనాభా ముత్తైదులు ఉండగా వరలక్ష్మి అమ్మవారు చారుమతికి ఎందుకు కల్లో కనపడింది అనేటువంటిది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం.
అవును. అవును గురుగారు.
అవునా? మరి ఊళ్ళో ఎవరికైనా కనపడవచ్చు, చారుమతికి ఎందుకు కనపడింది ముఖ్యంగా అంటే, చారుమతి భర్తను ప్రేమగా దేవుడుగా ఆరాధిస్తూ ఉండేది. అత్తమామల్ని బాధ్యతగా గౌరవిస్తూ వాళ్ళకి పాదసేవ చేస్తూ ఉండేది. పిల్లల్ని బాధ్యతగా ప్రేమిస్తూ చక్కగా వాళ్ళ పోషణ చూసుకుంటూ ఉండేది. చుట్టుపక్కల జనాలతో ఎవరితో కూడా కసురుకోకుండా ప్రేమగా నవ్వుతూ మాట్లాడేది. ఇంట్లో కూడా పొర్రపాటును కూడా ఒక తిట్టు కానీ పిల్లల్ని అరవటం కానీ గట్టిగా చేయకుండా మంచిగా ప్రేమగా పెంచుకుంటూ వస్తూ ఉంది.
ఓకే.
పొద్దున్న 4ంటికి లేవటం, స్నానం చేయటం, దేవుడు పూజ చేసుకోవటం, భర్తను లేపటం, భర్త కావాల్సిన ఆచారాలు ఏవో ఆయన అవసరాలు తీర్చడం, తర్వాత అత్తమామల దగ్గరికి వెళ్ళటం, వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు తీర్చడం, పిల్లలకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చడం, ఇవన్నీ ఏంటి ముత్తైదుకు ఉండాల్సినటువంటి లక్షణాలు.
అవును గురు.
ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు వ్రతం చేస్తే అమ్మవారు అనుగ్రహిస్తుంది, లేకపోతే అనుగ్రహించదని చెప్తాను.
ఓకే గురుగారు.
పూజ దాదాపు 10 లక్షలు ఖర్చు పెట్టి మొత్తం డెకరేషన్ చేస్తున్నారు.
అవును.
దేనికోసం? సెల్ఫీల కోసం, రీల్స్ కోసం. అవునా?
అవును.
వచ్చిన వాళ్ళందరి ముందు మనకున్నది ఇంత అని చెప్పి తెలియజేయడం కోసం చేస్తున్నారు. వరలక్ష్మి అమ్మవారు ఐశ్వర్యాన్ని ఇస్తుందంటే ఐశ్వర్యం అంటే డబ్బు ఒక్కటేనా?
100 కోట్లు ఉన్నవాడికి క్యాన్సర్ ఉంటే ఏం లాభం నాన్న?
అవును.
క్యాన్సర్తో పోతున్నాడు కానీ 100 కోట్లు అయితే అనుభవించట్లేదుగా, అవునా?
అవును.
అది ఒక్కటే ఐశ్వర్యం కాదు కదా. ఎన్ని ఉన్నా లేకపోయినా మనసు ప్రశాంతంగా ఆనందంగా ఉండడమే అసలైన ఐశ్వర్యం.
అవును గురుగారు.
అలాంటి ఐశ్వర్యం ఈవిడ దగ్గర ఉన్నది కాబట్టి వరలక్ష్మి అమ్మవారు ఈవిడ్నే ఎంచుకొని ఈవిడ కల్లో కనపడింది.
ఓకే.
Pooja చేస్తూ ఉంటాం, భర్తని రారా పోరా అని పిలుస్తుంటారు. ఇంకేం అమ్మవారు అనుగ్రహిస్తుంది చెప్పండి? అత్తమామల్ని గదిలో పెట్టి తాళం వేసి Pooja చేస్తారు. ఏం వరాలు ఇస్తుంది అమ్మవారు? మేము గుడికి వెళ్తున్నాం అని చెప్పి అత్తమామలకు ఒక కూడు ఒక జైల్లో ప్లేట్లో పడేస్తారు చూడండి, ఆ టైప్లో వాళ్ళ మొహాన్ని కూడు అట్లా పడేసి వీళ్ళు తాళం వేసేసి పూజలకు వెళ్తారు. ఏ అమ్మవారు అనుగ్రహిస్తుంది? ఏ స్వామివారు అనుగ్రహిస్తారు వీళ్ళని?
అవును గురుగారు.
కుటుంబ బాధ్యత ముత్తైదు అంటే భార్య అయిన తర్వాత గృహిణిగా మారిన తర్వాత కుటుంబ బాధ్యతలు చూడకుండా ఎలాంటి పూజలు చేసినా వృధా.
ఓకే.
దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. అత్తమామల్ని గౌరవించని వాళ్ళు, భర్తని గౌరవించినటువంటి వాళ్ళు, పిల్లల్ని ప్రేమగా చూసుకోనటువంటి వాళ్ళు ఎన్ని వ్రతాలు చేసినా ఎన్ని పూజలు చేసినా బూడిదలు పోసిన పన్నీరు తప్పితే ఏ రకమైనటువంటి ఉపయోగం అయితే ఉండదు.
ఓకే గురుగారు, Varalakshmi Vratham ఉదయం పూట చేస్తే మంచిదా, సాయంత్రం మంచిదా?
కొంతమంది ఆచారం నాన్న, కొంతమంది ఉదయం పూట చేస్తుంటారు. దీనికి తోడుగా కొంతమంది సాయంత్రం చేసేటువంటి వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళకు ఉండేటువంటి మొదటి నుంచి వస్తున్నటువంటి వాళ్ళ ఇంటి ఆచారం ఏదైతే ఉంటుందో దాని ప్రకారం చేస్తూ ఉంటారు. అసలు శాస్త్రం ప్రకారం ఉదయం పూట చేస్తారు. సాయంత్రం పూట కూడా సంధ్యా సమయంలో లక్ష్మీదేవిని పూజించడం మన సంప్రదాయం కదా కదా.
అవును గురు.
కాబట్టి శుక్రవారం సంధ్యాదీపం పెడతాం తప్పనిసరిగా. ఏ రోజు పెట్టినా పెట్టకపోయినా శుక్రవారం సంధ్యాదీపం పెడతారు.
అవును.
సంధ్యా సమయంలో సంధ్యా లక్ష్మి అని పిలుస్తుంటాం, దీపలక్ష్మి అని పిలుస్తూ ఉంటాం. అలాంటి సమయంలో లక్ష్మీ అమ్మవారి Pooja చేయడం అనేటువంటిది మంచిది.
అవును.
ఇక Pooja చేసేటువంటి విధానం విషయానికి వస్తే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ముందు రోజు డెకరేషన్ చేసి రెడీగా పెట్టేసి మరుసటి రోజు పొద్దున్న స్నానం చేసి వచ్చి Pooja చేసుకుంటారు.
అవును. అవును.
అది తప్పు కదా.
అవును గురుగారు.
నిన్న ప్లేట్లో తిన్నారు సాయంత్రం, అది కడగకుండా మళ్ళీ మరుసటి రోజు పొద్దున్న అదే ప్లేట్లో తింటారా భోజనం పెట్టుకొని?
లేదు.
మరి పాచీల్లో అవుతుంది కదా, మళ్ళీ ఇల్లు శుభ్రపరచుకోవాల్సిన పరిస్థితి ఉంది కదా.
అవును. అవును.
అమ్మవారు ఉన్నంత వరకు మిగిలిచ్చి అంటే ఆ కాస్త స్థలం వదిలేసి మిగిలింది మొత్తం శుభ్రపరుస్తూ ఉంటారు. అసలు శుభ్రపరచాల్సింది అమ్మవారు ఉన్న స్థలం కదా, ఆవిడ కదా శుభ్రంగా ఉండాల్సింది.
అవును గురుగారు. అవును.
మనకి లక్ష్మీదేవి అష్టోత్తరాల్లో శుచయి నమః అని చెప్పి ఒక నామం వస్తుంది నాన్న. శుచి అంటే ఏంటి? శుభ్రత. ఎక్కడ శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంటుంది.
అవును.
సింపుల్గా చెప్పాలంటే ఆరోగ్యం ఉంటుంది కదా, ఎక్కడ శుభ్రత ఉంటే అక్కడ ఆరోగ్యం, అవునా?
అవును. అవును.
ఆరోగ్యం కూడా అష్టైశ్వర్యంలో ఒక ఐశ్వర్యమే కదా, అది ఉండాలి కదా.
అవును గురు.
ఆరోగ్యం లేకుండా మనిషికి ఎన్ని ఉన్నా ఏం చేసినా వేస్టే కదా, వృధానే కదా.
అవును.
కాబట్టి ఎవరైతే Pooja చేయాలనుకుంటారో ముందు రోజు డెకరేషన్లు కాదు, ఆ రోజు Varalakshmi Vratham రోజున చక్కగా పూజా గృహాన్ని ఎక్కడైతే మనం పూజ చేస్తూ ఉంటామో ఆ పూజా స్థలాన్ని ఆవు పేడతో అలకాలి.
ఓకే గురు.
ఇప్పుడు చాలామంది నీళ్లు చల్లేసి ముగ్గేస్తున్నారు, కానీ ఆవు పేడతో అలకిన తర్వాత, ముగ్గు వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి చూడండి, చూడటానికి ఎంత కనువిందుగా ఉంటుంది.
అవును. అవును గురువు.
మనస్సు కళ్ళకి రెండిటికి ఆనందం వస్తుంది నాన్న.
అవును గురు.
మనస్సుకు ప్రశాంతత, తెలియని ప్రశాంతత వస్తుంది.
అవును.
గోవులోంచి వచ్చేటువంటి 5 రకాల ద్రవ్యాలు ఉంటాయి నాన్న.
అవును.
గోమూత్రం, గోమయం, గోక్షీరం అంటే పాలు, గోదధి అంటే ఆవు పెరుగు, గోఘృతం అంటే ఆవు నెయ్యి.
హ్మ్. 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 అవును.
ఈ 5 కలిపితే నాన్న గొప్ప టీటీ అవుతుంది నాన్న.
ఓకే గురు.
ఇప్పుడు మనం ప్రతి 6 నెలలకు ఒకసారి టెట్వాక్ తీసుకుంటున్నామా?
అవును.
టెట్వాక్ తీసుకుంటుంటే ఏంటి, మనకి ఇది సెప్టిక్ కాకుండా ఉండేందుకు.
అవును. అవును గురు.
పూర్వకాలంలో మరి టీటీలు ఉన్నాయా ఏంటి అంటే ఈ 5 కలిపి ప్రతి 6 నెలలకు ఒకసారి స్వీకరించేవాళ్ళు తీర్థంగా.
ఆ!
అదే గొప్ప టీటీ కదా.
ఓకే. ఆ!
ప్రపంచంలో ఆక్సిజన్ తీసుకొని మరలా ఆక్సిజన్ బయటకు వదిలేటువంటి ఏకైక జీవి ప్రపంచంలో ఆవు ఒక్కటే నాన్న.
అవును గురుగారు.
ఆక్సిజన్ తీసుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తుంటారు, కానీ ఆవు మాత్రం ఆక్సిజన్ తీసుకుంటుంది, ఆక్సిజనే బయటకు వదులుతుంది.
కార్బన్. అవును.
అందుకనే గొప్ప జీవిగా మనం పూజిస్తూ ఉంటాం.
అవును గురు. హ్మ్.
గోవు ఇంట్లో ఉంటే చాలు, చుట్టుపక్కల 2 ఎకరాలు దాదాపు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడ గోమూత్రం చల్లుతుంటారో, ఎక్కడ గోమయం వాడుతూ ఉంటారో ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ చాలా, లక్ష్మీదేవి ఏరుకొని కోరుకొని ఆ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే గురు.
కాబట్టి ఆవు పేడతో అలికి చక్కగా వరిపిండితో ముగ్గులు పెట్టి దాని మీద పీట పెట్టి, పీట మీద మరలా కొత్త వస్త్రం ఒకటి పరిచి దాని మధ్యలో బియ్యం పోసి, బియ్యం మధ్యలో కలశం ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కలశం ఎలా ఉండాలి? నాకు 100 కోట్లున్నాయి బంగారం పెడతాను,
హ్మ్.
10 కోట్లుంది వెండిది పెడతాను, 5 కోట్లుంది ఇత్తడిది పెడతాను, రాగిది పెడతాను, ఇవి కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భక్తితో మనకి ఏదైతే చేయగలుగుతామో ఆ కలశాన్ని అక్కడ పెట్టాలి.
హ్మ్.
ఇప్పుడు పూరింట్లో వాళ్ళు, పూరిళ్ళలో ఉండేవాళ్ళు కూడా వ్రతం చేసుకోవాలనుకుంటారు.
అవును. హ్మ్.
వాళ్ళు ఇత్తడి, రాగి, వెండి, బంగారం తీసుకురాలేరు.
అవును.
అందుకనే కుమ్మరి వాళ్ళు చేసినటువంటి మట్టి ముంతలు ఉంటాయి మనకి, అవునా?
అవును. అవును గురుగారు. అవును.
దాని అంత పవిత్రమైంది ప్రపంచంలో ఇంకోటి లేదని చెప్తా.
హ్మ్.
పృథ్వీ కదా, నేలలోంచి తీసిన మట్టే కదా, పృథ్వీతత్వం కదా.
హ్మ్.
కాబట్టి ఈ మట్టి ముంతతో కలశం చేసుకున్నా కూడా చేసుకోవచ్చు.
అవును.
ఈ కలశంలో ఏం చేయాలి? నీళ్లు పోస్తాం.
అవును.
నీళ్లు పోసిన తర్వాత మామిడాకులు వేస్తూ ఉంటారు.
హ్మ్.
మామిడాకులు ఒక్కటే కాదు, ఏ కలశంలో పెట్టినా 5 రకాల వృక్ష సంపద ఉంటుంది నాన్న.
హ్మ్.
ఈ 5 రకాల వృక్షాలకి సంబంధించినటువంటి కొమ్మలు, ఆకులు దాంట్లో వేయాలి.
హ్మ్. హ్మ్.
మామిడి, మేడి, జువ్వి, రావి, జమ్మి, ఈ 5 రకాలు దీన్ని పంచపల్లవాలు అంటారు సంస్కృతంలో.
ఓకే గురు. ఓకే గురు.
ఈ పంచపల్లవాలు దాంట్లో నీళ్ళల్లో వేస్తాం.
హ్మ్.
వేసిన తర్వాత కొబ్బరికాయ పెడతాం.
హ్మ్.
కొబ్బరికాయ పెట్టిన తర్వాత మరలా బ్లౌజ్ పీస్ తీసుకొని త్రికోణాకారంలో ఫోల్డ్ చేసి చక్కగా పెడతాం.
అది చేస్తాం. అవును.
మళ్ళీ దీనికి అలంకారాలు చేస్తుంటారు చాలామంది, ముక్కులు, చెవులు, కాళ్ళు, కళ్ళు అవన్నీ పెడుతుంటారు.
అవును. అవును గురుగారు. హ్మ్.
అవేం అవసరం?
కుంభము అంటే ఏంటి? కలశం నాన్న. కుంభము అంటే పరిపూర్ణత్వము అని అర్థం, అంటే పరిపూర్ణంగా ఉన్నదని.
అవును. అవును.
దానికి మరలా అలంకారాలు చేస్తూ ఉంటే ఏముంటుంది నాన్న?
అవును గురు.
కుంభంలో ఏ దేవతనైనా ఆవాహన చేయవచ్చు. ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాం, సత్యనారాయణ స్వామిని, గణపతి పూజ చేస్తున్నాం గణపతిని, విష్ణుమూర్తి పూజ చేస్తున్నాం విష్ణుమూర్తిని, శివుడికి పూజ చేస్తున్నాం శివుడిని. అలాగే వరలక్ష్మి అమ్మవారికి పూజ చేయాలనుకున్నటువంటి వాళ్ళు వరలక్ష్మీదేవిని అలాంటి కుంభంలో ఆవాహన చేయాలి. కానీ వాటికి లేనిపోని డెకరేషన్ చేయవద్దు. ఎలాంటి డెకరేషన్ చేయాలి? పుష్పాలతో చక్కగా పూలమాలలు వేయండి, అరటి కొమ్మలు పెట్టండి.
ఓకే గురు.
అది చూడటానికి సలక్షణంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది.
బాగుంటుంది. అవును.
ప్రకృతి కూడా మన ఇంట్లో ఉంటుంది, పచ్చదనం ఉంటుంది కదా.
అవును గురు.
ఇలా కలశం పెట్టుకున్న తర్వాత విఘ్నేశ్వర పూజ, వినాయకుడికి పూజ చేసుకుంటారు. ఇప్పుడు అందరికీ యూట్యూబ్లో వస్తున్నాయి, ఇప్పుడు యూట్యూబ్లో వస్తున్నాయి పూజ చేసుకునే విధానం.
అవును గురుగారు.
వినాయకుడికి పూజ చేసుకొని, ఇది పసుపు గణపతికి పూజ చేసుకొని తర్వాత మరల ఇంకొక గౌరీదేవిని తయారు చేసి అమ్మవారి కలశం దగ్గర పెట్టి అమ్మవారిని ఆవాహన చేసి వరలక్ష్మి అమ్మవారిని చక్కగా అష్టోత్తరంతో పూజ చేసుకోండి.
అవును.
ఈ అష్టోత్తరం కూడా ఓన్లీ కేవలం దాంట్లో ఉండేటువంటి అష్టోత్తరం కాకుండా ప్రతి నామానికి 108 నామాలు ఉంటాయి నాన్న అష్టోత్తరంలో. ఓం శ్రీం శ్రీయై నమః ప్రకృత్యై నమః, ఓం శ్రీం శ్రీయై నమః, ఓం శ్రీం శ్రీయై నమః వికృత్యై నమః, ఓం శ్రీం శ్రీయై నమః, ఓం శ్రీం శ్రీం శ్రీయై నమః. అట్లా ప్రతి పదానికి వెనక ముందు వెనక ముందు ఈ మంత్రాన్ని ఓం శ్రీం శ్రీయై నమః అనేటువంటి మంత్రాన్ని కనుక జోడించి చేస్తే మనకి పూర్వకాలంలో పాశుపతాలు అని చెప్పి ఒకటి ఉంటాయి నాన్న. పాశుపతాస్త్రము అంటే అర్జునుడికు ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఒక అస్త్రం.
ఓకే. ఓకే.
అది వేస్తే ఎలా ఉంటుందంటే పని పూర్తి చేసుకోకుండా వెనక్కి రాదు. ఎప్పుడైతే దేవతా మంత్రాలు ఉంటాయో నామాలు, వాటికి ఇలాంటి బీజాక్షర సంపుటి చేసుకుంటూ చేస్తే అది పాశుపతంగా తయారవుతుంది. వరలక్ష్మి పాశుపతంగా తయారవుతుంది. పాశుపతం అంటే ఏంటో ఒకసారి వేస్తే వెనక్కి రాదు కదా, పని పూర్తి చేసుకోకుండా ఐశ్వర్యాన్ని తీసుకొని మన ఇంటికి వస్తుంది.
రాదు. రాదు. అవును.
అంత గొప్ప విధానం ఇది పాశుపతాస్త్రం అనేది. ఈ విధంగా పూజ చేసుకొని చక్కగా దేవుడికి నైవేద్యాలు పెడుతూ ఉంటారు. ఈ నైవేద్యాలు కూడా ఏంటంటే చాలామంది ఒక ప్లేట్లో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసుకొచ్చి పెడుతుంటారు.
గోరుగా పెడతారు.
అలా పెట్టడం కూడా కరెక్ట్ కాదు.
ఓకే.
నైవేద్యం పెట్టేటువంటి ప్రదేశం కూడా శుభ్రంగా నీళ్లు చల్లి తుడిచి పసుపు కుంకుమతో ముగ్గు వేసి ఆ తర్వాత ఇంట్లో వండుకున్నటువంటి ఏవైతే మనం తినగలిగినవి వండుకుంటామో అవన్నీ గిన్నెలతో సహా తీసుకొచ్చి అమ్మవారి ముందు పెట్టండి. ఇప్పుడు ప్లేట్లో పెడితే ఆ కాస్త మనమే తింటాం, మనకే ప్రసాదం. మరి మిగిలిన వచ్చిన వాళ్ళకి మొత్తం నైవేద్యం పెడితే మొత్తం ప్రసాదం అవుతుంది కదా.
అవును. అవును గురు.
కాబట్టి గిన్నెలు మొత్తం తీసుకొచ్చి చక్కగా అమ్మవారి ముందు పెట్టి నైవేద్యం పెట్టి కథ విని అమ్మవారికి తోరణాలు కట్టుకునేటువంటి విధానం కూడా ఉంటుంది నాన్న. కంకణాలు అంటారు. ఈ కంకణాలు కూడా ఏంటంటే కనీసం 5 ముత్తైదువుల కన్నా 3 ముత్తైదువుల కన్నా వాయనం ఇస్తూ ఉంటాం, అవునా?
అవును గురు. అవును.
ఈ వాయనం ఇచ్చేటప్పుడు ముగ్గురైతే 3, ఐదుగురైతే 5, దాంతోపాటు అమ్మవారికి మొట్టమొదటి వాయనం ఇస్తారు.
అవును గురు.
కాబట్టి అమ్మవారికి ఒక కంకణం, అలాగే పూజ చేసుకునేటువంటి వాళ్ళు కట్టుకోవడానికి ఒక కంకణం. ఈ విధంగా కంకణాలు పూజ చేసుకొని కథ విని చక్కగా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు మంగళహారతులు ఇచ్చుకొని ఆడవాళ్ళకి ముత్తైదువులకి వాయనం ఇవ్వాలి. ఈ వాయనం ఇచ్చేటువంటి విధానంలో కూడా నేను ఒకటే చెప్తాను, ఆడపడుచుకో, అత్తగారుకో, తోడుకోడళ్ళకో వీళ్ళకి వాయనం ఇవ్వమని కాదు శాస్త్రం చెప్తోంది.
అవును గురుగారు. అవును. అవును గురుగారు.
ఎవరికైతే నిజంగా అవసరమవుతుందో, మీ ఇంట్లో ఒక పని మనిషి ఉందనుకుందాం, అమ్మాయి ముత్తైదు అనుకుందాం, పెళ్ళయింది, అమ్మాయికి వాళ్ళకి సంపాదన తక్కువ తక్కువలో ఉంటుంది నాన్న కదా.
అవును. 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 అవును.
అలాంటి వాళ్ళకి చక్కగా కాళ్ళకు పసుపు పూసి బొట్టు పెట్టి పూలు పెట్టి పసుపు ఇచ్చి సూత్రాలకి గంధం కంఠానికి పోసి ఒక చీర పెట్టి వాయనం ఇవ్వండి, ఎంత సంతోషంగా ఉంటుంది.
అవును గురు.
అప్పుడు వరలక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది.
అవును గురుగారు.
అలాంటి వాళ్ళకి అవసరమైనటువంటి వాళ్ళకి ఇవ్వండి వాయనం.
అవును.
ఈ వాయనంలో కూడా చాలామంది రెండు రెండు తమలపాకులు, ఒక ఒక్క ఒక పండు పెడుతుంటారు.
ఒక్కొక్కటి. అవును గురుగారు.
అలా కాదు, 3 తమలపాకులు ఉండాలి. పెళ్ళైనటువంటి వాళ్ళు మగవాళ్ళైనా సరే, గృహస్థు అయినా గృహిణి అయినా 3 తమలపాకులు ఉండాలి, 2 వక్కలు ఉండాలి, 2 పండ్లు ఉండాలి. దాంతోపాటు మీరు వండుకున్నటువంటి వంట పిండి వంటలు అందరూ పూర్ణం బూరెలు వండుతుంటారు నాన్న, పూర్ణాలు 5 5 వాయనంలో ఉండాలి.
అవును. వండుతారు. అవును. అవును గురు.
దాంతోపాటు ముఖ్యంగా శనగలు ఉండాలి.
శనగలు.
శనగలు నానబోసి, పచ్చిమి నానబోసి వాయనం ఇస్తూ ఉంటాం కదా.
అవును. అవును గురు.
ఈ వాయనం ఇచ్చేటువంటి వాళ్ళు సంప్రదాయ దుస్తుల్లో ఉండాలి, తీసుకునే వాళ్ళు కూడా సంప్రదాయ దుస్తుల్లోనే ఉండాలి.
అవును. అవును.
ఈ కొత్త కొత్తగా టాన్ జీన్స్లు వేసుకొని టాపులు వేసుకొని చాలామంది చూశాను నాన్న, తీసుకునేటువంటి వాళ్ళు ఆ రకమైనటువంటి లక్షణాలతో వచ్చేవాళ్ళని కొంతమందిని చూశాను. అలా కాదు, వరలక్ష్మీదేవి ఎలా ఉంటుందో వరలక్ష్మీదేవిలాగా మీ ఇంటికి వస్తే వాళ్ళకి వాయనం ఇవ్వండి, కాళ్ళకి పసుపు పూయండి.
ఓకే.
ఇప్పుడు చాలామంది కూడా వాయనం ఇస్తే లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుందో అనే ఒక పిచ్చి భ్రమలో ఉన్నారు.
అవును.
మన ఇంటికి వచ్చినటువంటి అమ్మవారికి మనం వాయనం ఇస్తున్నాం, గౌరవించుకోవడం, అమ్మవారిని భక్తితో పూజించడం. అలా వాయనం ఇస్తే Varalakshmi Vratham సంపూర్ణమవుతుంది. కానీ మొట్టమొదటి చెప్పినటువంటి ముత్తైదువు లక్షణాలు, సువాసిని లక్షణాలు అంటారు, అవి తప్పనిసరిగా వరలక్ష్మి అమ్మవారు మీలో చూస్తే మీరు ఏ పూజ చేయాల్సిన పని లేదు నాన్న.
అవును గురు.
ఆ లక్షణాలు మీలో ఉంటే, కథలో అదే కదా, ఆ లక్షణాలు ఆమెలో ఉన్నాయి కాబట్టి వరలక్ష్మి అమ్మవారు వెతుక్కుంటే ఆమె కల్లో కనపడింది, ఆమెకు చెప్పింది Varalakshmi Vratham చేసుకోమని కదా.
అవును. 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 అవును గురు.
అలాంటి లక్షణాలు మనలో ఉంటే ఏ ఆడవాళ్ళల్లో ఉన్నా అసలు Varalakshmi Vratham కూడా కల్లా వాళ్ళే వరలక్ష్మి అని చెప్తా.
అవును గురు.
ఈ విధంగా పూజ చేసుకోవడం అనేటువంటిది మంచిది నాన్న.
ఓకే గురుగారు, Varalakshmi Vratham ఎలా చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలనే విషయాన్ని చాలా చక్కగా వివరించారు. Thank you గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.